ఉంటుంది. One year guarantee, piece to piece replacement వస్తుంది. ఓరియంట్ కంపెనీలో వస్తుంది మీకు ఇది. దీంతో పాటు మీకు ఈ గన్ ఫ్రీ వస్తుంది, ఇది పైప్ ఫ్రీ వస్తుంది. హెవీ బాడీ ఉంటుంది, రెండున్నర సెక్షన్ ఉంటుంది, రెండున్నర ఇంచి డెలివరీ ఉంటుంది. కాపర్ రోటర్, కాపర్ వైండింగ్ ఉంటుంది. ఒక హై స్పీడ్ మోటార్ ఉంటుంది. ఇది వితౌట్ కరెంట్ నడిచేది మోటార్. ఇది పెట్రోల్ మీద నడుస్తుంది. Two hundred two hundred pipe line దాకా కొడుతుంది. Texan company, copper rotor, copper winding ఉంటుంది. కార్ వాష్ చేసుకోవడానికి, బైక్ వాష్ వాష్ చేసుకోవడానికి త్రీ ఫేస్ మోటార్ ఉంటుంది. Copper rotor, copper winding, one year service warranty ఉంటుంది. Piece carrier, amps meter, volts meter ఉంటుంది. ఆటో స్విచ్ ఉంటుంది.
ఆయన ముందుగా మన షాప్ అడ్రస్ చెప్తావా?
మన షాప్ వచ్చేసి ఉస్మానియా మెడికల్ కాలేజ్ మెట్రో స్టేషన్ కింద pillar number one three four five one three four six మధ్యలో వస్తుంది. Opposite municipal complex, Jambagh road.
Okay అన్న, ఇప్పుడు మన దగ్గర మోటార్లు స్టార్టింగ్ రేట్ నుంచి హై రేట్ వరకు ఎంత రేట్లో ఉన్నాయి?
మన దగ్గర స్టార్టింగ్ నుంచి పద్నాలుగు వందల యాభై రూపాయల నుంచి హాఫ్ హెచ్పి మోటార్ స్టార్టింగ్ ఉంటుంది. సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి లక్ష రూపాయల దాకా మన దగ్గర మోటార్ ఉంటుంది అవైలబుల్. ఇంట్లోకి సంబంధించిన, అగ్రికల్చర్కి సంబంధించిన అన్ని రకాల water motor మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. బోర్లకు పనిచేసేది, సంపులో పనిచేసేది, నల్లకి నల్లకి పెట్టుకునేది, కుళాయికి పెట్టుకునేది, అన్ని రకాల water motor మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఫస్ట్ అగ్రికల్చర్ మోటార్ చూపించిన పోతున్నాము. ఇది three H P motor, King Jaguar company. కినాల్ వేసేది, కాల్వలు వేసేది మోటార్ ఉంటుంది. కాపర్ రోటర్, కాపర్ వైండింగ్ ఉంటుంది. త్రీ హెచ్పి మోటార్ తొమ్మిది వేల ఐదు వందలు వస్తుంది. ఇది ఇది seventy pipe line pipe line దాకా కొడుతుంది. రెండున్నర సెక్షన్ ఉంటుంది, రెండు రెండు ఇంచి డెలివరీ ఉంటుంది. వన్ ఇయర్ సర్వీస్ వారంటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి five five H P open well. ఇది కెనాల్ వేసేది, కాలువలు వేసేది. ఇది ప్రైస్ వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. రెండున్నర సెక్షన్ ఉంటాయి, రెండు ఇంచి డెలివరీ ఉంటుంది. కాపర్ రోటర్, కాపర్ వైండింగ్ ఉంటుంది. Ninety to hundred pipe line దాకా కొడుతుంది. స్టెయిన్లెస్ స్టీల్ బాడీ ఉంటుంది. హెవీ మోటార్ ఉంటుంది, హై స్పీడ్ మోటార్ ఉంటుంది. వి సెవెన్ బాడీ ఉంటుంది. ఇది ఈ రెండు కూడా వి సెవెన్ బాడీ ఉంటుంది. Next model V nine body వస్తుంది. ఇది హెవీ బాడీ ఉంటుంది. రెండున్నర సెక్షన్ ఉంటుంది, రెండున్నర ఇంచి డెలివరీ ఉంటుంది. కాపర్ రోటర్, కాపర్ వైండింగ్ ఉంటుంది. ఒక హై స్పీడ్ మోటార్ ఉంటుంది. పైప్ లైన్ ఎక్కువ కొడుతుంది. ఈ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ పైప్ లైన్ వరకు కొడుతుంది. ఈ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది, పద్నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. టెక్సన్ కంపెనీ ఉంటుంది. ఇందులోనే సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి తీసుకుంటే సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. త్రీ ఇంచ్ సెక్షన్ ఉంటుంది, త్రీ త్రీ ఇంచ్ డెలివరీ ఉంటుంది. కాపర్ రోటర్, కాపర్ వైండింగ్ ఉంటుంది. Steel body, V nine body. Next model వచ్చేసి టెక్సన్ కంపెనీలో బి ఐరన్ బాడీ మోటార్. ఇది ఒక హెవీ బాడీ మోటార్ ఉంటుంది. స్టీల్ బాడీ కాకుండా ఇది ఐరన్ బాడీ ఉంటుంది. హెవీ హెవీ డ్యూటీ ఉంటుంది. ఇది కూడా మనకు two hundred two hundred pipe line దాకా కొడుతుంది. Texan company, copper rotor, copper winding ఉంటుంది.
రెండున్నర సెక్షన్, రెండున్నర ఇంచు డెలివరీ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది, పదిహేడు వేల ఐదు వందల్లో వస్తుంది. Heavy body, three inch delivery motor ఇది. Five H P three inch delivery, three inch section, three inch delivery, copper rotor, copper winding, Texan company. One year warranty ఉంటుంది, సర్వీస్ వారంటీ ఉంటుంది. ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. ఇది seven point five H P iron body, Texan company, copper rotor, copper winding. ఇది అయితే మనకు ఒక two kilometer two kilometers pipe line ఉన్నా కూడా ఇది కొడుతుంది. ఇది two and half two and half section ఉంటుంది, టూ అండ్ హాఫ్ డెలివరీ ఉంటుంది. కాపర్ రూటర్, కాపర్ వైండింగ్ ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. అగ్రికల్చర్లా బోర్లా దించేటి motor, four and half motor ఇది. త్రీ ఫేస్ మోటార్ ఉంటుంది. Copper rotor, copper winding, one year service warranty ఉంటుంది. త్రీ హెచ్పి ఫిఫ్టీన్ స్టేజ్ ఉంటుంది మీకు. టూ ఇంచ్ డెలివరీ ఉంటుంది, టూ ఇంచ్ అవుట్లెట్ ఉంటుంది. ఈ ప్రైస్ వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. Two H P, three H P, five H P అన్నీ దొరుకుతాయి. ఇది త్రీ హండ్రెడ్ ఫీట్ వరకు కెపాసిటీ ఉంటుంది మీకు. ఇందులోనే మంచి క్వాలిటీలో జాగ్వార్ కంపెనీలో వస్తుంది. జాగ్వార్ కంపెనీలో పీస్ టు పీస్ గ్యారంటీ వస్తుంది మీకు. Three H P motor, three phase, two inch delivery, copper rotor, copper winding ఉంటుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి టెక్సన్ కంపెనీలో copper rotor, copper winding motor ఇది. ఫైవ్ హెచ్పి ఫైవ్ స్టేజ్ ఇది. మీకు ఒక మంచి క్వాలిటీ మోటార్ ఉంటుంది. అసెంబ్లీ మోటార్ కంటే ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది. మేము చాలా రోజు చాలా రోజుల నుంచి అమ్ముతున్నాం, కంప్లైంట్ లేదు. ఇలా రేటు కొంచెం దాని లోకల్ అసెంబ్లీ మోటార్ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇది ఫైవ్ హెచ్పి ఫైవ్ స్టేజ్ తీసుకుంటే మీకు సిక్స్టీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఫైవ్ హెచ్పి నుంచి ఎయిట్ హెచ్పి, ఫోర్టీన్ హెచ్పి దాకా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది five H P six stage two forty feet పనిచేస్తుంది. ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. ఇలానే నెక్స్ట్ సిక్స్ హెచ్పి ఇది సిక్స్ హెచ్పి సిక్స్ స్టేజ్ ఉంటుంది, ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి seven point five H P ten stage ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. అలాగే చాలా మోడల్స్ ఉంటుంది. మీరు ఒకసారి ఫోన్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ ఫోన్ ద్వారా చెప్పేస్తాము. అది కొండల్ కొండల్ టైప్ పంపు కూడా ఉంటుంది మన దగ్గర, two and half delivery, five H P four stage pump ఉంటుంది, సెవెంటీన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్లో వస్తుంది. ఇది six H P five stage pump, two and half delivery ఉంటుంది, నూట యాభై ఫీట్ వరకు పనిచేస్తుంది. ఫైవ్ హెచ్పి నూట ఇరవై పనిచేస్తుంది, సిక్స్ హెచ్పి నూట యాభై ఫీట్ పనిచేస్తుంది. నెక్స్ట్ ఇది seven point five H P six stage one eighty feet దాకా పనిచేస్తుంది. కాపర్ రూటర్, కాపర్ వైండింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ట్వంటీ త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. ఈ మట్టి పంపు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలంలో ఇది చాలా ఉపయోగం వస్తుంది. సెల్లార్లో నీళ్ళు నిండిపోయినప్పుడు, ఇంకా డీవాటరింగ్ కోసం, ప్లస్ మీకు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు గుంతల వాటర్ నీళ్ళు తీ బయట తీయాలనుకుంటే ఈ మోటార్ వస్తుంది. ఇది హై డిశ్చార్జ్ మోటార్ ఉంటుంది. ఇది క్రాంప్టన్ కంపెనీ మోటార్ ఉంది. టూ ఇంచ్ డెలివరీ ఉంటుంది. ఈ వాటర్లో ఉండేది మోటార్ ఇది సింగిల్ ఫేజ్, ఇలా త్రీ ఫేజ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వన్ హెచ్పి మోటార్ ప్రైస్ క్రాంప్టన్లో థర్టీన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో వస్తుంది. One year guarantee, piece to piece replacement ఉంటుంది. ఇలా లోకల్ కంపెనీలో తీసుకుంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్లో కూడా వచ్చేస్తుంది. కానీ ఇది క్రాంప్టన్ కంపెనీ కాబట్టి రేట్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది. మన దగ్గర పెట్రోల్తో నడిచేది మోటార్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలంలో ఫ్లూడ్లు వస్తున్నాయి, ఇప్పుడు కరెంట్ లేకున్నప్పుడు ఈ మోటార్ కూడా మనం వాడుకోవచ్చు. అగ్రికల్చర్లో ఇంట్లో ఇంటికాడ సెల్లార్లో నీళ్ళు నిండిపోయినప్పుడు ఈ మోటార్ కూడా పెట్టుకోవచ్చు. ఈ పెట్రోల్తో నడిచే నడిచేది మోటార్ ఉంటుంది. టూ ఇంచ్ సెక్షన్ ఉంటుంది, టూ ఇంచ్ డెలివరీ ఉంటుంది. ఇది లోతు లోతు ట్వంటీ ఫీట్ నుంచి ఎయిటీ ఎయిటీ ఫీట్ పైన కొడుతుంది. ఒకవేళ లెంత్ పోవాలంటే థౌజండ్ ఫీట్ లెంత్ వరకు పనిచేస్తుంది. ఒక వన్ వన్ లీటర్లో వన్ అవర్ మోటార్ నడుస్తుంది. మనం ఎక్సిలేటర్ ఇంకా ఎక్కువ ఇస్తే ఇంకా ఎక్కువ సేపు కూడా నడిపించుకోవచ్చు. హై ప్రెషర్ పంప్ ఉంటుంది, water pump ఇది. ఇది వితౌట్ కరెంట్ నడిచేది మోటార్. ఇది పెట్రోల్ మీద నడిచ నడుస్తుంది. లాక్స్మో కంపెనీ ఉంటుంది. పదివేల ఆరు వందలు వస్తుంది, టెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్లో వస్తుంది. ఇలా త్రీ ఇంచ్ డెలివరీ తీసుకుంటే మీకు లెవెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్లో వస్తుంది. అలాగే మన దగ్గర కార్ వాషర్ పంప్ కూడా అవైలబుల్ ఉంటుంది. హై ప్రెషర్ వాషర్ ఇది. ఇది ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్లో వస్తుంది. మన ఇంట్లో కారు కార్ వాష్ చేసుకోవడానికి, బైక్ వాష్ వాష్ చేసుకోవడానికి సోలార్ ప్యానెల్ మీద కూడా నడుస్తుంది. దీంతో పాటు మీకు ఈ గన్ ఫ్రీ వస్తుంది, ఇది పైపు ఫ్రీ వస్తుంది, ఇది ఇది కూడా ఫ్రీ వస్తుంది, ఈ పైపు కూడా ఫ్రీ వస్తుంది. ఇవన్నీ మనకు దీంతో పాటు ఫ్రీ వస్తుంది ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్లో. మన దగ్గర ఇళ్ళల్లో వాడుకునేది మోటార్లు కూడా అవైలబుల్ ఉంటాయి, చాలా తక్కువ రేట్లో ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీలో సిక్స్టీన్ ఫిఫ్టీ నుంచి ఉంటుంది. ఇది హాఫ్ హెచ్పి మోటార్. ఇది ఫిఫ్టీన్ ఫీట్ సెక్షన్ ఉంటుంది, థర్డ్ ఫ్లోర్ కెపాసిటీ ఉంటుంది, one year guarantee, piece to piece replacement వస్తుంది. ఓరియంట్ కంపెనీలో వస్తుంది మీకు. ఇది పదహారు వందల యాభైలో వస్తుంది. అలాగే ఇంట్లోనే వన్ హెచ్పి తీసుకుంటే ట్వంటీ ఫీట్ సెక్షన్ ఉంటుంది, ఫోర్త్ ఫ్లోర్ కెపాసిటీ ఉంటుంది. ఓరియంట్ కంపెనీలో వస్తాయి. రెండు వేల రెండు వందల యాభైలో హోల్సేల్ ప్రైస్లో ఉంటుంది, ఫిక్స్ ప్రైస్ ఉంటుంది. ఎంఆర్పి వచ్చేసి సిక్స్ థౌసండ్ ఉంటుంది. అలాగే బ్రాండెడ్లో కావాలంటే క్రాంప్టన్ కంపెనీలో వస్తుంది మీకు. హాఫ్ హెచ్పి మోటార్ ఉంటుంది, త్రీ థౌసండ్ టూ హండ్రెడ్లో వస్తుంది, హై స్పీడ్ మోడల్. ఇలా ఇంకా తక్కువ రేట్ కూడా ఉంటుంది, ఎక్కువ రేట్ కూడా ఉంటుంది, మోడల్స్ బట్టి రేట్ ఉంటుంది. వన్ హెచ్పి తీసుకుంటే ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్లో వస్తుంది, హెవీ మోడల్ ఉంటుంది. ఇది ఫైవ్ ఫ్లోర్ కెపాసిటీ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ ఫీట్ సెక్షన్ ఉంటుంది. ఇలానే నెక్స్ట్ మోడల్ ఇది షార్ప్ ఫ్లో కంపెనీలో వస్తుంది. ఇది బిగ్ ఫ్లో మోడల్ ఉంటుంది. తక్కువ రేట్లో ఒక మంచి క్వాలిటీ హై స్పీడ్ మోటార్ ఉంటుంది. ట్వంటీ ట్వంటీ ఫీట్ సెక్షన్ ఉంటుంది, ఫోర్త్ ఫ్లోర్ కెపాసిటీ ఉంటుంది. ఈ close bracket double impeller motor ఉంటుంది. నల్లకి, సంపుకి, బాయికి మల్టీపర్పస్ వాడుకోవచ్చు. ఇది ఈ ప్రైస్ వచ్చేసి ట్వంటీ వన్ ఫిఫ్టీలో వస్తుంది ఫిక్స్ ప్రైస్. హోల్సేల్ ప్రైస్లో ట్వంటీ వన్ ఫిఫ్టీలో వస్తుంది. అలానే వన్ హెచ్పి తీసుకుంటే టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో వస్తుంది. ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ సెక్షన్ ఉంటుంది, ఫైవ్ ఫైవ్ ఫ్లోర్ కెపాసిటీ ఉంటుంది. One year guarantee, piece to piece replacement ఉంటుంది. అది కింగ్ జాగ్వార్ కంపెనీ. ఇది మంచి క్వాలిటీ మోటార్ ఉంటుంది. I S I, I S O five star rating, copper rotor, copper winding ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తుంది fix price. Three floors capacity ఉంటుంది. అలానే వన్ హెచ్పి తీసుకుంటే ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తుంది. ఇది ఫైవ్ ఫ్లోర్ కెపాసిటీ ఉంటుంది. అగ్రికల్చర్లో త్రీ ఫేజ్ మోటార్స్కి వాడుకోవడానికి త్రీ ఫేజ్ స్టార్టర్ ఉంటుంది. టూ హెచ్పి నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి వరకు పనిచేస్తుంది. ఇది ఎల్టీఎల్కే బ్రాండ్ ఉంటుంది. సింటెక్స్ కంపెనీ బాక్స్ ఉంటుంది. ఎల్టీఎల్కే రిలే స్టార్టర్ ఉంటుంది. Fuse carrier, amps meter, volts meter ఉంటుంది. ఆటో స్విచ్ ఉంటుంది. ఈ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్లో వస్తుంది. ఇంకోటి కొంచెం తక్కువ రేట్లో కావాలంటే మంచి క్వాలిటీలో మహీంద్రా కంపెనీలో వస్తుంది. బాక్స్ సేమ్ వస్తుంది, ఓన్లీ ఇది రిలే వేరేది వస్తుంది. మహీంద్రా కంపెనీలో వస్తుంది. ఇది టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీలో వస్తుంది. ఇవే కాకుండా మన దగ్గర చాలా రకాల మోటార్స్ ఉంటాయి, చాలా కంపెనీస్ మోటార్స్ ఉంటాయి. మీకు కావాలనుకుంటే కింద ఇచ్చిన నంబర్కి కూడా కాంటాక్ట్ చేయండి. మీకు ఫోన్ ద్వారా అన్ని డీటెయిల్స్ చెప్పేస్తాము. మీ- మా షాప్ వచ్చేసి ఉస్మానియా మెడికల్ కాలేజ్ మెట్రో స్టేషన్ కింద pillar number one three four five, one three four six మధ్యలో వస్తుంది. షాప్ పేరు వచ్చేసి పారామౌంట్ water pump ఉంటుంది. ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మీరు ఫోన్ చేయొచ్చు.